Hi guys, welcome back to my channel. N T R Neel movie ఆగిపోయింది, సినిమా మొత్తానికి కొలాప్స్. ఇక ముందు NTR గారు తీయబోయే సినిమాలన్నీ కూడా ఆగిపోయాయి. అసలు NTR గారు సినిమాలు తీయడమే ఆపేస్తున్నారు. అసలు NTR తో సినిమా ఎవరు తీయడానికి ముందుకు రావడం లేదు. NTR సినిమా కెరీర్ ఇంతటితో అయిపోయింది అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా నెగిటివిటీ, విపరీతంగా ట్రోలింగ్, విపరీతంగా వైరల్ అవుతుంది గైస్ ఈ న్యూస్ అయితే. సో నిజంగా NTR నీల్ సినిమా ఆగిపోయిందా? అసలు ఇక ముందు సినిమాలు NTR గారు తీయరా? అసలు ఏం జరిగింది? ఎందుకు ఇంతగానో నెగిటివిటీ ఎందుకు స్ప్రెడ్ అవుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో? ఎక్కడ చూసినా సరే ఇప్పుడు ప్రీవియస్ ఒక వన్ డే బ్యాక్ నుంచి ఇదే న్యూస్ సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది, విపరీతంగా వైరల్ అవుతుంది. ఎక్కడ చూసినా సరే, ఎవరి నోట విన్నా సరే ఇప్పుడు ఇదే న్యూస్ హాట్ టాపిక్గా మారింది. సో అసలు కారణం ఏంటిది? అసలు NTR ని ఎందుకు ఇంతగానో టార్గెట్ చేయడానికి గల రీజన్ ఏంటిది? అసలు ఎందుకు ఇంతగానో టార్గెట్ చేస్తున్నారు ఆయన్నే? సో అసలు పూర్తి వీడియో, అసలు పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో క్లియర్గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి దయచేసి. సో లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's start the video. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకే ఒక చిన్న విషయం గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. N T R Neel cinema నిజంగానే ఆగిపోయిందా అంటే జస్ట్ సోది లేకుండా డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తున్నాను. NTR నీల్ సినిమా ఆగిపోయింది. ఎస్, ఇది మాత్రం వాస్తవమే. వాళ్ళైతే ఎలాంటి అఫీషియల్గా ఎలాంటి కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఆగిపోయిందా, షూటింగ్ నడుస్తుందా ఏందా అనేది ఇప్పటి వరకు వాళ్ళైతే ఎలాంటి ట్వీట్ కూడా వేయలేదు గైస్. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ రకంగా నెగిటివిటీ వైరల్ అవుతున్నా సరే మైత్రి మూవీ మేకర్స్ అయితే ఎలాంటి ట్వీట్ అయితే వేయలేదు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇది పుకారు కాదు, నిజమే అని చెప్పి. అయితే వాస్తవానికి వస్తే NTR నీల్ కాంబినేషన్ వస్తున్న dragon మూవీ షూటింగ్ అయితే ప్రస్తుతానికి బ్రేక్ పడింది. సో దానికి గల కారణం ఏంటిదంటే ఇప్పటి వరకు షూట్ చేసిన సీన్స్ ఏదైతే ఉన్నాయో అవి మన జూనియర్ NTR గారికి అంతగా నచ్చడం లేదంట. అండ్ అలాగే కథలో కూడా ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఆ రకంగా ఉండడంతో NTR గారే prasanthneel గారికి పర్సనల్గా ఒక సజెషన్ అయితే ఇవ్వడం జరిగిందంట. సో కథలో నేను ఎలాంటి ఇన్వాల్వ్ అవ్వను అండ్ అలాగే కథకి నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరే ఈ సినిమాని, ఈ కథని ఇంకా కొద్దిగా డెవలప్ చేసి ఇంకా కొద్దిగా ఏదో మిస్ అవుతుంది, సో సోల్ ఏదో మిస్ అవుతుంది, సో దాన్ని కొద్దిగా ఒకసారి మరోసారి మీరు చూసుకోండి అని చెప్పి బ్రేక్ అయితే వేయడం జరిగింది ఈ సినిమాకి. సో దీంట్లో తప్పేముంది? చాలా సినిమాలు షూటింగ్ జరుపుకొని మరి మళ్ళీ రీషూటింగ్ వచ్చిన సినిమాలు బొచ్చెడున్నాయి. మన స్టార్ హీరో సినిమాలు అన్నీ కూడా అవే కోవాలకు వస్తున్నాయి. సో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో నచ్చకపోతే సీన్స్ అన్ని డిలీట్ చేయడమో లేదా కొత్త సీన్లు రాసి మళ్ళీ రీషూట్ చేయడమో ఇది చాలా సందర్భాల్లో చాలా సినిమాలకు ఇప్పటి వరకు ప్రతి ఒక్క సినిమాకి జరుగుతున్న విషయమే.
సో దీన్ని పట్టుకొని ఇప్పుడు ప్రజెంట్ NTR Neel కాంబినేషన్ వస్తున్న సినిమా ఆగిపోయింది అని అలాగే తను ఫ్యూచర్లో చేయబోయే సినిమాలు అన్నీ కూడా ఆగిపోయాయి, ఇక ముందు NTR గారు సినిమాలు తీయరు, ఇక NTR సినీ ప్రయాణానికి బ్రేక్ పడింది అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా నెగిటివిటీ, విపరీతంగా ట్రోలింగ్, విపరీతంగా ఇప్పుడు ఈ విషయం అయితే వైరల్ అవుతుంది గైస్. సో దీంట్లో మాత్రం ఎలాంటి వాస్తవం లేదు. సినిమా అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సినిమా షూటింగ్ ఇప్పటికీ జరుగుతూనే ఉంది. అయితే మెయిన్గా ఈ సినిమాకి బ్రేక్ వేయడానికి గల కారణం మరో రీజన్ కూడా ఉంది. సో మన జూనియర్ NTR గారి లుక్ ఇంకా ఒక మెరుక్కి, అంటే వాళ్ళు అనుకున్న లుక్కి ఇంకా మన జూనియర్ NTR గారు రాలేకపోయారు. సో దానికి అది కూడా ఒక రీజనే అంటున్నారు. సో గడ్డాలు పెంచుకొని మీసాలు పెంచడం, అలాగే సన్నబడ్డం, తన బాడీని కూడా కరెక్ట్గా అనుకున్న ఫిట్లోకి మారలేకపోవడం వల్ల సినిమా షూటింగ్ ఇంకా కొద్దిగా బ్రేక్ పడింది. అయితే కొద్దిగా ఆలస్యం అవుతుందని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే NTR Neel dragon మూవీ అయితే ప్రజెంట్ షూటింగ్ కూడా జరుగుతూనే ఉంది. అయితే ఇప్పుడు షూటింగ్ ఇక్కడ మన దగ్గర కాదు, అదర్ కంట్రీలో అయితే ఇప్పుడు షూటింగ్ అయితే జరుగుతుంది గైస్. సో షూటింగ్ అయితే బ్రేక్ వేయలేదు, షూటింగ్ నడుస్తూనే ఉంది. సో మీరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎవరెన్ని నెగిటివిటీగా ఎవరెన్ని ట్రోలింగ్ చేసినా సరే, ఎవరి అసలు ట్రోలింగ్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళ పనే అది. సో వాటన్నిటిని పట్టుకొని మీరు ఏదో ఫీల్ అయ్యి ఇది సినిమా నిజంగానే ఆగిపోయిందని చెప్పి ఏదో డిప్రెషన్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు గైస్. సో ఖచ్చితంగా సినిమా అయితే ఉంది. సో దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్ లేదు. ఇప్పటి వరకు మన జూనియర్ NTR గారి కెరియర్లో ఇలాంటి రోల్ కానీ ఇలాంటి లుక్ కానీ ఇప్పటి వరకు మీరు చూడని విధంగా ఈ సినిమా ఉండబోతుంది. అయితే మన జూనియర్ NTR గారు కూడా ఇప్పటి వరకు తను ఇరవై ఐదు దాదాపుగా ముప్పై ముప్పై ఒక్క సినిమాలు తీసినా సరే ఇప్పటి వరకు ఏ సినిమాలో కనిపించని విధంగా ఈ సినిమాలో కనిపించబోతున్నారు. మన prasanthneel గారి డైరెక్షన్ గురించి అండ్ అలాగే ఆయన టేకింగ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. వేరే లెవెల్లో చూపిస్తారు. ఆయన ఒక హీరోని పట్టుకున్నారంటే ఏ రేంజ్లో ఎలివేషన్స్ ఇస్తారో, ఏ రేంజ్లో కథని రాస్తారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే యాక్టింగ్ పరంగా వస్తే మన జూనియర్ NTR గారి యాక్టింగ్ గురించి, ఆయన స్క్రీన్ ప్రజెన్స్ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఇప్పటి వరకు ఇండియన్ ఇండస్ట్రీలో ఎవ్వరు టచ్ చేయని జానర్తో ఈ సినిమా ఉండబోతుంది. సో ఖచ్చితంగా ఈ సినిమా అయితే ఖచ్చితంగా మన ముందుకు రెండు వేల ఇరవై ఆరులో మన ముందుకు వస్తుంది. అనుకున్న టయానికి కంపల్సరీగా రిలీజ్ అవుతుందని చెప్పి ఆల్రెడీ మైత్రి మూవీ మేకర్స్ అయితే ఇటు మిరాయి మూవీ అండ్ అలాగే రీసెంట్గా వచ్చిన డ్యూడ్ మూవీ ఈవెంట్లో ప్రతి ఒక్క ఈవెంట్లో చెప్తూనే ఉన్నారు అనుకున్న టయానికి dragon మూవీ మన ముందుకు వస్తుందని చెప్పి. సో ఎవరేమీ అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సినిమా అయితే కంపల్సరీగా షూటింగ్ నడుస్తూనే ఉంది. సో కొద్దిగా అంటే కొన్ని సీన్స్ నచ్చని సీన్స్ కొన్ని డిలీట్ చేసి వాటికి బదులుగా మరికొంత కథని మరికొంత డెవలప్ చేసే పనులు అయితే మన prasanthneel గారు అయితే ఉన్నారు. సో ఇదైతే వాస్తవం, కానీ సినిమా ఆగిపోలేదు, సినిమా అయితే నడుస్తూనే ఉంది. సో ఇది గైస్. సో మీరు ఎలాంటి నెగిటివిటీని ఎలాంటి ట్రోల్స్ని పట్టించుకోకండి. సో ఇది గైస్. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే NTR Neel dragon మూవీ కోసం మీరు ఎంతగా వెయిట్ చేస్తున్నారో అండ్ అలాగే ఈ కాంబినేషన్ పై మీకున్న ఎక్స్పెక్టేషన్ ఏంటో కూడా కామెంట్ చేయండి గైస్. సో ఇది మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And bye bye, see you, signing off. Thank you.